అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరికాసేపట్లో గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఇప్పుడే మనకు కొత్త అంటే కేబినెట్ మీటింగ్ అనేది ప్రారంభమైంది. ఈ కేబినెట్ మీటింగ్లో పలు అంశాలపైన అయితే కీలకంగా చర్చించడం జరిగింది. ఇక ఈ అంశాల్లో భాగంగా కొత్త పింఛన్ల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంది. ఇక మరికాసేపట్లో ప్రెస్ మీట్ అనేది ఉంటుంది. అందులో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కొత్త పింఛన్లకు సంబంధించి అయినా మనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఈ కొత్త పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం ఏం చెప్పబోతోంది, ఎప్పటి నుంచి కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవచ్చు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే తప్పకుండా మీరు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ల పంపిణీని అయితే చేస్తుంది. ఇక ఈ రోజు కూడా పింఛన్ల పంపిణీ అయితే కొనసాగుతుంది. ఇక ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఎవరైనా సరే 31వ తారీఖున పింఛన్లు తీసుకోకుండా ఉంటే ఈ జనవరి నెలకు సంబంధించి వారందరూ కూడా ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఈ యొక్క పింఛన్లు అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పింఛన్లు ఇంకా ఎవరైనా తీసుకోకుండా ఉంటే వెంటనే పింఛన్లు తీసుకోండి. అలాగే ఇంత కొద్దిసేపటి క్రితమే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్లో కొత్త పింఛన్ల విడుదలకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు మరికాసేపట్లో కీలక ప్రకటన చేయనున్నారని కూడా మనకు సమాచారం అయితే వచ్చింది. కాబట్టి ఈ కొత్త పింఛన్లకు ఆమోదం వచ్చిన వెంటనే కూడా మీరందరూ కూడా ఈ కొత్త పింఛన్లకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క కొత్త పింఛన్లకు మీరు తగినటువంటి జిరాక్స్లు పెట్టుకుని మీరు అప్లై చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క కొత్త పింఛన్ల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దయచేసి ఇది చాలా చిన్న వీడియో, తప్పకుండా చివరి వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.